ఇంట్లో ఉప్పు మరియు గోమూత్రాన్ని నీళ్లలో వేసి ఇల్లంతా తుడుస్తూ ఉండండి. ఆ కాస్మిక్ ఎనర్జీ అధికంగా ఉత్పత్తి చేసి ఇంట్లో దారిద్ర నిద్ర దేవతలు ఉంటే దూరం పోతుంది, లక్ష్మీ అనుగ్రహం ప్రాప్తిస్తుంది. అంతేకాదు, ఇది వైజ్ఞానికంగా రిలీజ్ చేసే ఒక అద్భుతమైన లహరియలు ఇంట్లో ఎప్పుడు ఆహ్లాదకరంగా ప్రశాంతతనిచ్చి యాక్టివ్ ని పెంచుతుంది.
గురూజీ, ఇక్కడ రేపు ఎటువంటి పూజను ఆచరించాలి?
రేపు మంగళవారం విశేషమైన రోజు, ధనుర్మాసం. రేపు ఉదయాన్నే స్నానం చేసి దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఐదు ప్రదక్షిణలు వేసి రండి. ఇలా చేసి రావడం వల్ల మీపై ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే అది బ్రేక్ అయిపోతుంది. అంతేకాదు, శని దోషం కూడా తగ్గుతుంది. రేపు ఎవరైతే సూర్యోదయ సమయంలో హనుమంతుని దర్శనం చేసుకుంటారో వాళ్ళకి జ్ఞానము ప్రాప్తిస్తుంది.
గురూజీ, మరిన్ని విశేషాలు తెలియజేసే ముందు కార్యక్రమంలో మరో విరామం తీసుకుందాం. ఓంకారం స్పెషల్ పార్ట్నర్ సైకిల్ ప్యూర్ అగరబత్తి, హెల్త్ వెల్త్ అండ్ హ్యాపీనెస్ మరియు సద్గురు ఆయుర్వేద గ్రామ్ ఫ్లోర్ మరో విరామం.
ప్రదోష కాలంలో ఈ రోజు
హెల్త్ వెల్త్ అండ్ హ్యాపీనెస్ మరియు సద్గురు ఆయుర్వేద గ్రామ్ ఫ్లోర్ సోప్ ఈ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. గురూజీకి ఈరోజు యోగక్షేమాలు ఏం తెలియజేయబోతున్నారు?
ఈ రోజు దివ్యమైన యోగక్షేమం. ఈ రోజు సాయంత్రం ప్రదోష కాలము అంటే సూర్యుడు అస్తమించే నలభై నిమిషాల ముందు, నలభై నిమిషాల తర్వాత. ఈ ప్రదోష కాలంలో ఈ రోజు ఇంట్లోనే హరిహరులు అనగా విష్ణు మరియు శివుని పక్క పక్కన పెట్టి వాళ్ళిద్దరిని పూజించి వాళ్ళిద్దరికీ కూడా ఒకే విధానమైన పూజని అర్చించి ఇద్దరు అష్టోత్తరాలు చదువుకొని పూజించి ఇద్దరికి కలిపి రెండు దీపాలు వెలిగించి ఆ దీపాలు వెలుగులో వాళ్ళని భక్తి శ్రద్ధతో పూజిస్తే మన ఇంట్లో కుటుంబంలో సఖ్యత లేని వారికి సఖ్యత మరియు కుటుంబ గొడవలు ఉంటే అవి తగ్గుతాయి. ఇంట్లో అన్యోన్యత, ప్రేమ, విశ్వాసం పెరుగుతుంది. మరియు మన పిల్లలు ఎక్కడో దూరంగా మనల్ని ద్వేషిస్తున్నారు అనేవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి మనపై ప్రేమ కలుగుతుంది, మన స్నేహభావంతో ఉంటారు. ఈ రోజు హరిహరులని ఇంట్లోనే ఏకకాలంలో పూజించండి.
కుటుంబ సభ్యుల మధ్య గొడవలు తగ్గి సఖ్యత పెంపొందేందుకు ఈ రోజు సాయంత్రం ప్రదోషకాలంలో హరిహరుల ముందు రెండు దీపాలని వెలిగించి పూజించాలి.
గురూజీ, చక్కటి యోగక్షేమంతో పాటు మరెన్నో విశేషాలు తెలియజేశారు. మీకు చాలా ధన్యవాదాలు.
బ్రహ్మోస్మి.
చూశారు కదండి, ఇది నాటి ఓంకారం స్పెషల్ పార్ట్నర్ సైకిల్ ప్యూర్ అగరబత్తి, హెల్త్ వెల్త్ అండ్ హ్యాపీనెస్ మరియు సద్గురు ఆయుర్వేద గ్రామ్ ఫ్లోర్ సోప్. మళ్ళీ కార్యక్రమంలో కలుద్దాం. నమస్కారం.
Dharmageetha Foundation phone numbers double eight six double seven seven six triple three.